ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಪೈ ದಾಡ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಜಯ ಜಗನ್ ಜಯ ಜಗನ್ ಜಗನ್ ಪೈ ದಾಡ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన చర్య అనేది చాలా దురదృష్టకరం టీడీపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రజాదరణ ఎట్లా ఉండాలి అని చూసిన తర్వాత వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాలకు ఎగుతున్నారు అదే పద్ధతిలో నైన్టీ ఎలక్షన్లకు ముందు కూడా ఇదే విధంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో బోడికత్తి అనే విధంగా ఒక కార్యక్రమం సృష్టించారు ఆయన అదృష్టవంతుడు ఆయన ప్రజాదరణ ఉండే వ్యక్తి కాబట్టి దేవుడు కృప రెండుగా ఉన్నది కాబట్టి ఆ రోజు ఆయనకి పెద్ద ప్రమాదం జరగకుండా తప్పించుకోవడం జరిగింది అదే పద్ధతులు ఈ ఎలక్షన్లకు ముందు కూడా తెలుగుదేశం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేయించడం జరిగింది అదే సరైన పద్ధతిలో కానీ జరిగే జగన్ జగన్మోహన్ రెడ్డికి చాలా అపాయం జరగలేదు ఈ విధంగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ దానికి తోడు బీజేపీ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణను చూసి ఇక మనం ఏ విధంగా కూడా జగన్మోహన్ రెడ్డిని ఢీకొలలేము కాబట్టి జగన్మోహన్ రెడ్డిని లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం ఇది ఈ కార్యక్రమము దేశమంతా ఆంధ్రప్రదేశే కాదు దేశమంతా ప్రజలు పోయారు అంటే చంద్రబాబు నాయుడికి ఇప్పుడు కూడా శక్తి లేనప్పుడు ఇటువంటి కార్యక్రమాలు ఎంచుకుంటున్నాడు ఈ విధంగా చేసే గుణము ఒక చంద్రబాబు నాయుడికే ఉంది ఆ విధంగా చేసిన దానివల్ల అతను అభాసు పాలు కావడం తప్ప ఆయనకి ఏదో దేవుడు కూడా సహకరించు ఎందుకంటే చేసే మంచి కార్యానికి దేవుడు సహకరించాడే కానీ ఇటువంటి కార్యక్రమానికి దేవుడు సహకరించడం ఆ విధంగా మనకు అపోజిషన్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం అయినా కూడా ఆయన అది లెక్క చేయకుండా ఇప్పుడు ఈరోజు ఆయనకి అది జరగని రాని చోట తగిలింటే మాత్రం జగన్మోహన్ రెడ్డి చాలా అపాయకరమైన ఏర్పడి ఉండేది దేవుడితో ప్రకొండ బట్టి ఆయన తప్పించుకోగలిగాడు అయినా కూడా ఆ ప్రోగ్రాంలు ఏమాత్రం ఆగకుండా ఆ ప్రోగ్రాంను అట్నే కంటిన్యూ చేసి ప్రజలకి నేను చెప్పాను నా గురించి వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కళ్ళని కలవాలనే ఉద్దేశంతో ఆయన కంటిన్యూ చేశారు అంటే దానిలోనే ఆయన ఆయన నీతి ఆయన పద్ధతులు అనేటివి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అదే పద్ధతిలో టీడీపీ వాళ్ళకి ఒకదాన్నేమిడి ఒకటి ఒకటి కోడి కత్తి ఒకటి చేశారు తర్వాత వాలంటీర్స్ అది భయంకరమైన తప్పు చేశారు తర్వాత మూడోది మళ్ళా అదే కత్తి టైపులోనే ఇది ఒకటి తయారు చేశారు అయినా కూడా దేవుడు సహకారం ఉండబట్టి ఆయన బయటపడ్డాడు వాలంటీర్స్ దెబ్బతింటే ఆయన టోటల్గా స్మాష్ అయిపోయారు దీంతో ఏమన్నా నామరూపాలు లేకుండా ఆయనకు వచ్చిన నూట ఇరవై మూడు సీట్లలో ఈరోజు ఒకటో రెండో కూడా వచ్చే ఛాన్స్ కూడా లేవని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఆదరిస్తారు ఖచ్చితంగా ఆయనకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు అప్పచెప్పడం గ్యారెంటీ